ముందుగా వనపర్తి మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, నిన్న మున్సిపల్ చైర్మన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన సందర్భంలో మన వనపర్తి జిల్లా కేంద్రంలో జరిగిన తీరును ఈ బీసీ సమాజం ఎప్పుడు కూడా గమనిస్తుందనే విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నా. ప్రధానంగా ఇక్కడ జరిగిన కుట్ర ఏంటంటే, వనపర్తి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేయడమే ప్రధాన ఎజెండాగా ఎంచుకోవడం అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అధినేతగా ఉన్నారో రాహుల్ గాంధీ వైపు ఈ దేశానికి సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్తున్న సందర్భంలో ఈ రాష్ట్ర సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు బీసీల ఎజెండానే మా పార్టీ ఎజెండానే ఒకవైపు రాష్ట్రంలో చెప్తూ ఉంటే, ఈ జిల్లాలో జరుగుతున్న తీరు ఏంటంటే బీసీలను నమ్మించి మోసం చేసి వాళ్ళ గొంతును కోయడమే ప్రధానమైన ఎజెండాగా ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు పనిచేస్తున్నారనే విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇక్కడ మా బీసీ ప్రజలు ఓట్లు వేసి ఎంతో కష్టపడి ఒక పూట తిండి తినకుండా కష్టపడి ఇక్కడ ఓట్లు వేసి ఇక్కడ నుంచి స్థానిక ఎమ్మెల్యేగా మేఘారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పుడు క్యాబినెట్ హోదాగా ఉన్న మా చిన్నారెడ్డి గారిని కూడా ఇక్కడ నుంచి మా బీసీ ప్రజలే ఓట్లు వేసి అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించి ఈరోజు క్యాబినెట్ హోదా తెప్పించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన, ఈ జిల్లాకు ఇవ్వవలసిన నామినేట్ పోస్టు పరిస్థితికి వచ్చినప్పటికీ ఈ జిల్లాలో ఇంతమంది బీసీలు దాదాపు 30-40 సంవత్సరాలకెళ్ళి పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా గుర్తించకుండా నామినేట్ పోస్టును కూడా మళ్ళీ అదే సామాజిక వర్గం, అదే అగ్రకులానికి సంబంధించిన వ్యక్తులకు శివసేనారెడ్డి గారికి కేటాయించడం జరిగింది. చివరిగా జరిగిన విషయం ఏంటప్పా అంటే, మా జిల్లాలో పార్టీకి కావాల్సిన జిల్లా అధ్యక్షుడి పోస్ట్ అన్నా మా బీసీలకు వస్తుందని చెప్పి ఆశించారు. దానికోసం ఎన్నో ఎన్నికలు కష్టపడ్డారు. కనీసం ఎటువంటి ఎలక్షన్స్ లేకుండా డైరెక్ట్ ప్రభుత్వం అంటే డైరెక్ట్ ప్రభుత్వంలో ఉన్న ప్రధానమైన వ్యక్తులు నిర్ణయించే ఒక జిల్లా అధ్యక్షుని పోస్టును కూడా మళ్ళీ అదే సామాజిక వర్గాన్ని కట్టుబెట్టి మా బీసీల గొంతును తడిబట్టతో గొంతు కోసినట్టు కోసిందనే విషయాన్ని కూడా నేను ఈ వనపర్తి జిల్లా నియోజకవర్గ ప్రజలకు చెప్పదలుచుకున్నాను. ఇదంతా జరిగింది, మా బీసీలు మోసపోయిండ్రు. చివరిగా సరే మాకు అవకాశం లేదు, కనీసం మా పరిధిలో చిన్న స్థాయి పోస్తున్నా మాకు వస్తాయని చెప్పి ఆశించిండ్రు. దానికోసం అయినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి నమ్మిండ్రు, మళ్ళీ వాళ్ళ వెంట నడిచిండ్రు. తీరా జరిగిన తీరేదయ్యా అంటే, దాదాపు ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో చీర్ల చందర్ అన్నగారిని తీసుకున్నట్లయితే, ఈరోజు అన్నగారి ఫ్యామిలీని తీసుకున్నట్లయితే వాళ్ళ తాత ముత్తాతల కాంచి ఒకటే బ్రాండ్, కాంగ్రెస్ అంటే చీర్ల చందర్, చీర్ల చందర్ అంటే కాంగ్రెస్ అనే పేరుతో ఈ జిల్లాలో ముద్రపడిన వ్యక్తి. పాపం వాళ్ళ ఇంటికి కూడా సమయం ఇవ్వలే. పూర్తి సమయం ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నా వాళ్ళను నాయకులు చేయడానికి పనిచేసిండు. ఈ సమాజం మొత్తం కూడా గమనించింది. అలాంటి వ్యక్తులను కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గొంతులు కోస్తుందంటే ఎంత కిరాతకమైన నాటకం ఆడుతుందంటే బీసీ ప్రజలారా మీరంతా గమనించాలి. ఈరోజు మన పార్టీలో ఇదే అన్యాయం మన చీర్ల చందర్ గారి దగ్గర ఉండొచ్చు. నెక్స్ట్ మన పార్టీలో బీసీ నేతలారా మీ అందరి పైన ఇలాంటి నాటకం ఆల్రెడీ సిద్ధమైంది. మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడ కూడా ప్రధాన బాధ్యతలు మీకు ఇవ్వకుండా మిమ్మల్ని బానిసలుగా చూడాలన్నది వారి ఉద్దేశం కాబట్టి ఆ విధమైన ప్రణాళికతోటే నడుస్తా ఉన్నాం. అయితే చివరిగా నేను ఈ అంశాన్ని ఈరోజు ఎందుకు మన చీర్ల చంద్రన్న గారిని మేము బీసీ సంఘంగా పూర్తి మద్దతు ఉండదలుచుకున్నామంటే, మున్సిపల్ చైర్మన్ మీకు ఖచ్చితంగా మీకే బాధ్యత ఇస్తాం, మిమ్మల్ని చైర్మన్ పదవిలో కూర్చోబెడతామని చెప్పేసి స్వయాన స్థానిక ఎమ్మెల్యే మెగారెడ్డి గారు మాట ఇచ్చిన సందర్భాలను అటు మభ్యపెట్టి ఈరోజు లాస్ట్కు నమ్మిస్తూ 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 లాస్ట్కు ఈరోజు పార్టీని ప్రధానమైన ఎజెండా అనుకునే చీర్ల చందర్ గారు పార్టీ వద్దు, మీ పదవులు మాకు వద్దు అని రాజీనామా చేసే విధంగా చేసిందంటే ఎంత మూర్ఖమైన ఆలోచన బీసీల పైన జరుగుతుందనే విషయాన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం. ఈరోజు చీర్ల చంద్రన్న చేసినది పార్టీ రాజీనామా మీరు అనుకుంటున్నారు. ఈ నియోజకవర్గంలో బీసీల కోసం చేసిన అతిపెద్ద త్యాగంగా మేము బీసీ సంఘం చెప్పదలుచుకున్నాం. ఈరోజు రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో వనపర్తి జిల్లాలో ఖచ్చితంగా రెడ్డి వర్సెస్ బీసీ నాయకత్వం జరుగుతూ ఉంటది. ఈ ఎలక్షన్లో గెలుపు మా బీసీల వైపు ఉంటది. మేము ఇప్పుడే చెప్పదలుచుకున్నాం, మా అన్న త్యాగము ఊరికే పోదు. మా అన్నలాంటి త్యాగాలు మమ్మల్ని ఖచ్చితంగా బీసీ సమాజం మొత్తం చూస్తా ఉంది. కాబట్టి ఈ త్యాగంతో బీసీ సమాజం మొత్తం కళ్ళు తెచ్చుకొని మిమ్మల్ని మీకు బుద్ధి చెప్తుందని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాము. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మీరు మా బీసీలను మోసం చేసిండ్రు, నెక్స్ట్ మీ రాజకీయ భవిష్యత్తు తుంగలో దొక్కేది కూడా మా బీసీ ప్రజలని చెప్పేసి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.